అందరికీ నమస్తేనల్లా, welcome to సాఫ్ సిదా ముచ్చట. అప్పట్లా తెలంగాణ రాజముద్ర, తెలంగాణ చిహ్నం మారుస్తామని ముఖ్యమంత్రి సారు చెప్పుకొచ్చిండు. ఆర్టిస్టులను పిలిపించి నాలుగైదు డిజైన్లను చూసిండు. ఇవి కాదు ఇంకా మంచిగా చేసుకొని తీసుకురాండ్రని అలాగ ఆర్డర్ వేసిండు. ప్రభుత్వ చిహ్నాలను మార్చే పని ఆడికే ఆగిపోయిందని అనుకున్నారంతా. అప్పటి సంధి మళ్ళీ ఏం సప్పులు లేదు, వాటికి అధికారికంగా ఆమోదం కాలేదు. కానీ వరంగల్ మున్సిపాలిటీలు మాత్రం ముఖ్యమంత్రి కంటే ముందుగాళ్ళు ఉన్నారు. వాళ్ళే సొంత రాజముద్ర వేసుకున్నారు. చూడుర్రి కావాలనంటే. వరంగల్ మున్సిపాలిటీలు ముఖ్యమంత్రి అనుకుంటే ఆయన కంటే ఇంకా నాలుగు అడుగులు ముందుగానే ఉన్నారు. ఎల్ఆర్ఎస్ కోసం హెల్ప్ డెస్క్ పెడితే అందులో తెలంగాణ రాజముద్రను మాయం చేసి కొత్త రాజముద్రను పెట్టుకుండ్రు. ఆ నడుమ ముఖ్యమంత్రి సారు రాజముద్రల శాంపిల్స్ చూసిండు కదా, అందులోకేమో దాన్ని తెచ్చి ఫ్లెక్సీలో పెట్టిండ్రు. మరి ప్రింట్ వేసినోనికి తెలియదా, ఫ్లెక్సీ కట్టిన వాళ్ళకి తెలియదా, ఆడ కూర్చొని పనిచేస్తున్న ఆఫీసర్లకు తెలియదా? అందరు కళ్ళు మూతలు పడి పనిచేస్తున్నారా అన్నదే చాలా మందికి డౌట్ వస్తుందట. తెలంగాణలో కొత్త రాజముద్రలకు ఇంకా ముఖ్యమంత్రి ఆమోదం చెప్పలేదు. రాజముద్రలకెళ్ళి కాకతీయుల కళాతోరణం చార్మినార్ను తీసేస్తే పెద్ద రణమైతదని అప్పటికే ఉద్యమకారులు హెచ్చరించిండ్రు. ప్రతిపక్ష పార్టీ కూడా మస్తుగా వ్యతిరేకించింది. దాంతో ఆ రాజముద్ర పనిని అటికెక్కించింది సర్కారు. కానీ మళ్ళీప్పుడు వరంగల్ మున్సిపాలిటీల ఫ్లెక్సీల దర్శనమిచ్చే వరకు కేటీఆర్ సార్ కూడా మండిపడ్డాడు. ఇది అధికారిక నిర్ణయమా లేక అనధికార నిర్లక్ష్యమా? అసలు ఏం జరుగుతుందో కనీసం మీకైనా తెలుసా తెలంగాణ సీఎస్ గారని ఎక్స్లో ప్రశ్నించిండు. మరి దీనికి బాధ్యులైన వాళ్ళ మీద ఏం చర్యలు తీసుకుంటారో చూడాలి. కానీ కాంగ్రెస్ వాళ్ళ కంటే వరంగల్ మున్సిపాలిటీలో పనిచేస్తున్నోళ్ళే కాకతీయ కళాతోరణం తీసేసినందుకు చాలా ఉత్సాహంగా ఉన్నట్టు అనిపిస్తుందిలే ఈ ముచ్చట చూస్తుంటే.